హలో అండి, నమస్తే. Mango pulpని సూపర్గా ఇట్లా మీరు స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నేను చిన్న రసాలు తీసుకున్నాను, చాలా స్వీట్గా ఉన్నాయండి ఇవి. ఇవి ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు మీకు చెప్తానండి. మనం పచ్చళ్ళు అయితే కనుక ఎంత dryగా పడతామో ఇది కూడా అట్లాగే చేయాలండి. గిన్నెలు కానీ మనం వాడే స్పూన్లు కానీ ఏది మనకి తడి ఉండకూడదు. ముందుగా ఇట్లా మ్యాంగోస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని తొడాలు తీయకుండా వాష్ చేసుకోండి. తొడాలు తీసుకున్నట్లయితే అందులోకి వాటర్ వెళ్ళిపోతుంది, ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది మీకు. తొడాలతో వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక మెత్తటి క్లాత్తో వీటిని తుడవండి. తర్వాత తొడెం తీసుకోండి. వీటిలో ఉన్న pulp అంతా కూడా మీరు జాగ్రత్తగా తీసుకోండి. ఇట్లా జల్లెడ తీసుకొని నేను జల్లెడలో వడగట్టానండి ఈ juice అంతాను. అందులో కొంచెం పీస్ లాంటిది వస్తే అది తీసి పక్కన పడేసాను. ఇదిగోండి చూడండి, మెత్తటి క్లాత్తో తుడుస్తున్నాను వీటిని. పచ్చళ్ళు మనము ఎంత dryగా పడతామో ఈ juice కూడా అట్లానే చేసుకోవాలండి. అప్పుడే మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా ఒక జల్లిడిలో వడగట్టుకున్నాను. లేదంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. కొంచెం పీస్ లాంటిది వస్తుంది కాబట్టి అట్లా వేసుకొని పక్కన పడేయాలండి. ఇప్పుడు చూడండి నేనేం చేశానంటే ఈ pulp అంతా చూడండి ఎంత ప్యూర్గా ఉందో కదా. దీన్ని స్టవ్ మీద పెట్టి దీన్ని ఇట్లా వేడి చేశాను. 2 పొంగులు రానిచ్చానండి, జస్ట్ అంతేనండి. ఇప్పుడు చిటికెడు పసుపు అండి, ఒక గరిటె పంచదార వేసుకున్నాను. మీరు పంచదార వద్దు మాకు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, స్వీట్గా ఉంటే అసలు అక్కర్లేదు. కానీ కొంచెం పసుపు మాత్రం కంపల్సరీ వేయండి, మీకు నిల్వ ఉంటుంది. అసలు వేసినట్టు కూడా మీకు తెలియదు, ఆ పసుపు ఫ్లేవర్ అనేది కూడా మీకు రాదు అసలు. ఈ juice ఆరిన తర్వాత మీరు ఇట్లా ఒక డబ్బాల్లో కానీ జిప్లాక్ కవర్స్ కానీ what ever it is మీరు ఏదైనా కానీ ఇట్లా స్టోర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టేయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మరి త్వరగా మీరు ప్రిపేర్ చేయండి. ఎందుకంటే ఈ రసాలు మార్కెట్లో ఎక్కువ రోజులు రావు కదా.